హాయ్, నేను మీ షేర్ ఖాన్. ముందుగా కంగ్రాచులేషన్స్ టు ఎర్రంశెట్టి విజయరాజు గారు. మీరు యాజ్ ఏ డైరెక్టర్గా ఒక ఒక అడుగు ముందుకేసి రెండు పెద్ద సినిమాల్ని టేక్ ఓవర్ చేసుకున్నారు. అది the great dynamic director V V వినాయక్ గారి చేతుల మీదుగా మీరు టేక్ ఓవర్ చేసుకోవడము చాలా గర్వంగా ఉంది. ఒక ఈసీ మెంబర్గా నేను చాలా గర్వపడుతున్నాను. ముఖ్యంగా కింగ్ ఆఫ్ షేర్ మార్కెట్ మన కింగ్ ఎమ్మెల్యే వారణాసి గారికి, వారణాసి సూర్య గారికి చాలా చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే మీరు ఇలాంటి కళాకారుల్ని ప్రోత్సహించి ఏరి ఏరి ముందుకు తీసుకొస్తున్నారు. మీకు చాలా ధన్యవాదాలు sir. Anyhow, congratulations to Erramsetti Vijay Kumar గారు. ఇంకోసారి మీకు కంగ్రాట్స్ చెప్తున్నాను. చాలా thanks అండి. మీరు ఈసీ మెంబర్గా కొనసాగి ఇంకా ముందుకెళ్ళి ఎన్నో అద్భుత విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.